యూరియా అవుట్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కొమరోలు మండల వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ మరియు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రైతులకు మండల పరిషత్ కార్యాలయంలో యూరియా అవుట్ రీచ్ పై అవగాహన సమావేశాన్ని వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి మండల అభివృద్ధి అధికారి చిన్నారావు పాల్గొన్నారు ఈ సందర్భంగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ మండలంలో ఎక్కడ రైతులకు యూరియా కొరత లేదని రైతులకు కావాల్సినటువంటి ఎరువులు సకాలంలో రైతు సేవా కేంద్రం మరియు ప్రైవేటు దుకాణాల ద్వారా తప్పించే రైతులకు అవసరమైన మేర అందజేస్తున్నామన్నారు రైతులకు ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉంటే అధికారులను సంప్రదించాలని ఆమె రైతులను కోరారు మండల అభివృద్ధి అధికారి చిన్న చెన్నారావు మాట్లాడుతూ విచ్చలవిడిగా రసాయనిక ఎరువులు వాడడం వలన భూసారం దెబ్బతిని రైతులకు పెట్టుబడి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని రైతులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని జీవ రసాయనిక ఎరువులను వాడాలని సూచించారు అనంతరం వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ మాట్లాడుతూ పంటలకు యూరియా అధికంగా వాడడం వల్ల నేల సారవంతం తగ్గి సూక్ష్మ పోషక లోపాలు ఏర్పడి చీడపీడల ఉధృతి పెరుగుతుందని మొక్కల ఎదుగుదల దెబ్బతింటుందని నెలలు అమలీకరణం వంటి నష్టాలు కలుగుతాయని అన్నారు కావున రైతులు రసాయన ఎరువులు వాడడం తగ్గించి జీవ రసాయన ఎరువులు పచ్చిరొట్టే ఎరువులు నాలుగు ఎరువులపై రైతులు దృష్టి పెట్టాలని సూచించారు కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు రైతులు ఉన్నారు ఈరోజు మనం మండల స్థాయిలో యూరియా అవుట్ రీచ్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించుకున్నాము ఈ కార్యక్రమానికి మనకి ఎంఆర్ఓ గారు ఎండిఓ గారు కూడా హాజరవడం జరిగింది దీంట్లో మనకి రైతులకి ప్రస్తుతం మన యూరియా లభ్యత యూరియా వాడే విధానము అధికంగా వాడడం వల్ల కలిగే నష్టాలు దీనికి ప్రత్యామ్నాయంగా ఉన్న జీవన ఎరువులు నానో యూరియా ఇటువంటి అంశాలపై అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది మనకి ఇప్పుడు ఏదైతే యూరియా మన మండలానికి వచ్చిందో అవన్నీ కూడా మన మండలంలో పండించిన పంటలకు సరిపడగా రావడం జరిగింది ఇకపై మనకి వరి మొక్కజొన్న ఈ పైర్లలో అవసరమయ్యే యూరియాను కూడా నా ఆర్ఎస్కేల్ ద్వారా సరఫరా చేయడం జరుగుతుంది దీని గురించి రైతులు ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదని తెలియజేస్తూ ఉన్నాము అట్లాగే యూరియాకు ప్రత్యామ్నాయంగా మనకి అందుబాటులో ఉండే జీవన ఎరువులు పచ్చిరొట్ట పైర్లు వానపామ ఎరువులు నానో యూరియా ఇటువంటి కూడా వాడుకుని రైతులు కొంత రసాయనిక ఎరువును తగ్గించుకుని సేంద్రియం వైపు దృష్టి సాధిస్తారని కోరుకుంటా ఉన్నాము